Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీలో ఒక 100 మంది నేతలు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకు వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారట. ఆ వార్నింగ్ ఇవ్వడంతోనే వీళ్ళు దూరం కాబోతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం వార్నింగ్ ఇచ్చారు? ఆ 100 మంది నేతలు దూరం అయిపోతే వైసీపీ పరిస్థితి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక పార్టీ కార్యక్రమాలకు సంబంధించి దూరంగా ఉండే నేతలను దూరం పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి పాలు అయ్యి 15 నెలలు గడుస్తున్నా కానీ ఇంకా చాలామంది నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. వీరందరూ పేర్లను కూడా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా తప్పించేటువంటి అవకాశం కూడా ఉన్నట్టు ఒక సమాచారం. ఇప్పటి వరకు కూడా యాక్టివ్గా ఉన్నటువంటి నేతలు ఎవరు, దూరంగా వ్యవహరిస్తున్నటువంటి నేతలు ఎవరన్నా దానిపైన కూడా జాబితాను కూడా జగన్మోహన్ రెడ్డికి చేరినట్టు తెలుస్తుంది. దాదాపు 100కు పైగా మంది నేతలు పార్టీ కార్యక్రమాలకు సంబంధించి దూరంగా ఉంటున్నారని కూడా తెలిసి జగన్మోహన్ రెడ్డి పార్టీ ముఖ్య నేతల ముందు ఇటీవల కొంత అసహనం కూడా వ్యక్తం చేసినట్టు సమాచారం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వారందరికీ కూడా తాజాగా తాను చెప్పినట్టుగా చెప్పాలని, దూరంగా ఉండదలుచుకుంటే ఇక్కడ నిక్షేపంగా పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చని సందేహం పంపించాలని కూడా నేతలకు చెప్పినట్టుగా జగన్ ఇక్కడ వచ్చినటువంటి యాక్టివ్గా ఉన్నటువంటి నేతలకి సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ బాధ్యతను సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పగించినట్టుగా పార్టీలో చర్చ అయితే జరుగుతుంది. అయితే పార్టీ కష్టకాలంలో దూరంగా ఉండేటువంటి వారిని తనతో పాటు కార్యకర్తలను కూడా మరోసారి దగ్గరకు తీసుకోవాలని జగన్ ఇప్పుడు ఆ రకమైనటువంటి ఆలోచనలుగా ఉన్నట్టుగా కూడా కొంత కటువుగా కూడా పార్టీకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళని దూరంగా పెట్టే విధంగా కటువుగా వ్యవహరించేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే ఓటమి పాలయ్యామనేసి కూడా గత ఎన్నికల్లో పోటీ చేసిన వారికి టికెట్ ఇస్తామని భావిస్తే అది భ్రమ అవుతుందనేసి కూడా నేతలు ఇక్కడ అటువంటి నేతలను కొంత మార్చేందుకు కూడా తాను వెనకాడబోనని, అవసరమైతే మరో టర్మ్ అధికారానికి దూరంగా ఉంటానని కూడా చెప్పుకొచ్చినట్టుగా ఇటీవల నేతలంతా కూడా ఇక్కడ స్పేర్ చేయమని, కొంత పార్టీలో కొంత యాక్టివ్గా ఉండాలని, చేయనటువంటి వారిని ఇక్కడ సీరియస్గా అటువంటి వారికి కూడా హెచ్చరికలు పంపినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఎవరైతే పార్టీలో యాక్టివ్గా ఉండరో, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఎవరైతే ఉంటారో, ఓటమి పార్టీ అంటే ఓడిపోయినా కానీ పార్టీ కార్యక్రమాలతో మమేకమవుతూ, కార్యకర్తలతో మమేకమవుతూ లేకుండా ఉండేటువంటి నేతలు ఎవరైతే ఉంటారో అటువంటి వారిని అంటే నిర్మోహమాటంగా కూడా పార్టీ నుండి తీసేసేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఈసారి రాకపోయినా, అంటే 2029లో అధికారంలో రాకపోయినా పర్లేదు, కానీ నెక్స్ట్ టర్మ్ అయినా చూసుకుందాం, ఇటువంటి నేతలు మనకు అవసరం లేదు. అయితే పార్టీ కార్యక్రమంలో యాక్టివ్గా ఉండాలి, పార్టీ కార్యక్రమాల్లో మంచి అయినా చెడైనా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యకర్తలు, నేతలు ఉండాలనే ఒక ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు తెలుస్తుంది. అంటే రాష్ట్రంలో యూరియా కొరత సమస్య ఉన్నప్పటికి కూడా ఆ నియోజకవర్గాల్లో రైతులతో కలిసి కొంత ఆందోళనలో పాల్గొనకపోవడం, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ పైన కూడా పెదవి విప్పకపోవడం వంటి అంశాలపైన కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా పరిగణించి జగన్ కొందరు నేతలు వాళ్ళు సీనియర్లైన అటువంటి వారిని పక్కన పెట్టాలని కూడా నిర్ణయించినట్టు తెలుస్తుంది. అందులో 5 సీనియర్ నేతలు కూడా ఉన్నారని పార్టీ వర్గాల్లో అయితే చర్చ అయితే నడుస్తుంది. మరి వచ్చే ఎన్నికల్లో తమ వారసులు ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేస్తారని వారు వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా కానీ వారసులు కూడా ఇక్కడ అనుమతించేటువంటి ప్రసక్తే లేదని కూడా తేల్చి చెప్పినట్టుగా పార్టీకి చెందినటువంటి సీనియర్ నేత ఒకరు అన్నారని, దీంతో రానున్న కాలంలో నేతలు బయటకు వస్తారా లేదా అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. అంటే బయటకు వచ్చి పార్టీ కార్యక్రమాల్లో భాగమై ప్రజల తరఫున ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి అవకాశం తీసుకుని వస్తారా, లేకపోతే మా పిల్లలు ఈసారి వాళ్ళకి పదవులు ఇవ్వాలి, వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేయాలి లేదా మినిస్టర్గా వాళ్ళకి అవకాశం కల్పించాలని ఎవరైతే నేతలు భావించి ఇప్పుడు సైలెంట్గా ఉన్నారో అటువంటి నేతలకు కూడా ఇక్కడ డెడ్లీగా జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చినట్టుగా ఆ పార్టీకి చెందినటువంటి ఒక సీనియర్ నేత తన అనుచరుల దగ్గర ఈ వార్త చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం, నిజంగా ఇది 100% ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి డెసిషన్ తీసుకోవడం అనేది కూడా చాలా మంచి విషయం పార్టీకి సంబంధించి. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు మాట్లాడి అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఎవరైతే నేతలు ఉంటారో వాళ్ళంతా మాకేం సంబంధం లేదు అన్న చందాన కనుక ఉంటే అటువంటి నేతలు ఉపయోగం, అటువంటి నేతల వల్ల కూడా పార్టీకి కావచ్చు, ప్రజలకు కావచ్చు ఎటువంటి ఉపయోగం ఉందో. కాబట్టి అటువంటి నేతలపైన ఈ రకమైనటువంటి డెసిషన్ కనుక జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే రానున్న రోజుల్లో మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఆ విధంగా చేసి నేతల్ని దారిలో పెట్టుకుంటారా, లేకపోతే 100కు పైగా మంది నేతలను దూరం చేసుకుని వేరే ప్లాన్తో ఏమైనా ముందుకు వస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.